బిఆర్ నాయుడు గారు టీటీడీ చైర్మన్ అయ్యాక చాలా అగ్రెసివ్గా నిర్ణయాలు తీసుకుంటున్నారు, చాలా కీలక అడుగులు వేసుకుంటున్నారు. ఆయన ఎవరికి ఆలోచించట్లేదు, ఎవరికి భయపడట్లేదు, ఎవరో ఏదో చెప్పిన తర్వాత చేద్దామని అనుకోవట్లేదు. ఆయన అనుకున్న చేసుకెళ్ళిపోతున్నారు. మొదటి నుంచి కూడా ఆయన ఇమీడియట్గా అధికారంలో రాగానే తీసుకున్న స్టెప్, అన్ని మతస్థులను ఏరి ఏర్పారేయడం, లేదంటే వాళ్ళని పక్కన పెట్టడం, ఇలాగ చాలా కీలక నిర్ణయాలు సాధారణ భక్తుల దర్శనానికి సంబంధించి కానీ ఇలా ఇవన్నీ. ఇప్పుడు తాజాగా మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే ఆల్రెడీ మన కొండ మీద రాజకీయ నాయకులు రాజకీయాలకు సంబంధించి వ్యాఖ్యలు చేసుకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం, వీటన్నిటి నేపథ్యంలో సిఫార్సు లేఖల అంశం కూడా తెలంగాణకు సంబంధించిన రాజకీయ నాయకుల సిఫార్సు లేఖలు పరిగణలోకి తీసుకురావ తీసుకోవట్లేదు అని ఎప్పుడైతే ఈవో శ్యామలరావు చెప్పారో, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎమ్మెల్యేల మంత్రులు సిఫార్సు లేఖలు మాత్రమే తీసుకుంటున్నామని చెప్పారు. ఒక్కసారిగా తెలంగాణ నాయకుల నుంచి కాస్తంత పెదవిరుపు మాటలు మొదలయ్యాయి. ఎవరైనా శ్రీనివాస్ మాట్లాడినా, లేదంటే మొన్న కొండా సురేఖ గారు మాట్లాడినా, వీళ్ళందరూ కూడా ఈ ఈ నేపథ్యంలోనే తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది టీటీడీ బోర్డు చైర్మన్ గారు ఒక తాజాగా ఒక సంచలన ప్రకటన చేశారు. అదేంటి అంటే ఇక నుంచి వారంలో రెండు రోజులు తెలంగాణకు సంబంధించిన రాజకీయ నాయకుల సిఫార్సు లేఖను అనుమతిస్తారట. ఇక నుంచి మంత్రుల ఎమ్మెల్యేల రేఖలు రెండు రోజుల పాటు వాటిని పరిగణలో తీసుకుంటారు, అనుమతిస్తారు. తెలంగాణ ప్ర ప్రతినిధులు ఎక్కువగా బాగా వాళ్ళు చేసిన కామెంట్స్ ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. వాళ్ళే వాళ్ళే అలా మాట్లాడుకుంటూ పోతారని వదిలేదు. అంటే ఇక్కడ ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారు టీటీడీ చైర్మన్ అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి సమస్యలను ఇమీడియట్గానే పరిష్కరించాలి. అలా వదిలేస్తే అవి చిలికి చిలికి గాలి వల్ల గాలి వల్ల మారుతాయి. ఆయన ఒక రకంగా మీడియా రంగానికి ఒక అధినేతగా ఉన్నారు. పైగా ఆయన అక్కడ సొంత జిల్లావాసి, అక్కడ అలాగే వెంకటేశ్వర స్వామి మీద అమితమైన భక్తి కూడా ఉంది ఆయనకి. అందుకే ఆయన ఎప్పుడు కూడా ఆధ్యాత్మికతలో ఆయన ఉన్నారు అనేది ఆయన ముఖంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ చాలా భక్తితో ఆయన పనిచేస్తున్నారు, ఒక బాధ్యతగా తీసుకున్నారు, అదేదో పదవిగా ఫీల్ అవ్వట్లేదు, ఆయన ఒక బాధ్యతగా తీసుకుని పనిచేస్తున్నారు. అందుకే ఇటువంటి చిన్న చిన్న అంశాలని, ఇష్యూల్ని ఇమీడియట్గా షార్ట్ అవుట్ చేస్తున్నారు. నిజంగా ఇది తెలంగాణ ప్రజలకి గుడ్ న్యూసే. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం రేపటి నుంచి ఇక వారంలో రెండుసార్లు సిఫార్సు లేఖను అనుమతించడం అంటే హ్యాపీగా దర్శనాలు చేసుకోవచ్చు.